Hello guys, welcome back to my channel. ఎలా ఉన్నారు మీరందరూ? సో ఈ రోజు వీడియో వచ్చేసి ఒక మంచి ఫేషియల్ నేను మీకు చూపించబోతున్నాను. అది కూడా మీ ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు.
అండ్ చక్కగా ఈ దీపావళి
మెరుపుల్లాగా మీరు కూడా మెరవచ్చు అనమాట. సో ఇది చాలా అంటే చాలా సింపుల్ స్టెప్స్ లో అయిపోతుంది. మీ ఇంట్లో దొరికే వస్తువులతోనే మీరు ఏం చక్కగా చేసుకోవచ్చు అనమాట. సో లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం. Let's get start.
So first మనం ఒక గ్లాస్ బౌల్ తీసేసుకొని దీంట్లో ఒక స్పూన్ క్యాస్టర్ ఆయిల్, ఒక స్పూన్ కోకోనట్ ఆయిల్ అనేది యాడ్ చేయాలన్నమాట.
సో గైస్, ఇప్పుడు మనం దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. సో దీన్ని బాగా మిక్స్ చేసి మన ఫేస్ కి అప్లై చేయాలి. సో మనం దీంట్లో క్యాస్టర్ ఆయిల్ అనేది మిక్స్ చేసామన్నమాట. క్యాస్టర్ ఆయిల్ చాలా తొందరగా మన స్కిన్ కి ఇంటాక్ట్ అవుతుంది అనమాట. అండ్ దీంట్లో కోకోనట్ ఆయిల్ కూడా కలిపాము. కోకోనట్ ఆయిల్ మీకు తెలిసిందే, చాలా అంటే చాలా మంచి నరిష్మెంట్ ఇచ్చింది మన ఫేస్ కి, చాలా మంచి మాయిశ్చరైజర్ లాగా పనిచేసింది. సో ఇలా మీరు ఇది బాగా మెసాజ్ చేసుకోవాలన్నమాట ఒక 2 to 5 minutes. So me skin మీద ఏదైనా మేకప్ ఉన్నా అది చాలా బాగా రిమూవ్ అయిపోతుంది అండ్ చాలా బాగా లోపల నుంచి క్లెన్స్ చేసిద్ది అనమాట. సో ఫస్ట్ మీరు చేయాల్సింది ఫేస్ వాష్తో ఫేస్ అనేది వాష్ చేసేసుకోవాలి. ఆ తర్వాత ఇలా క్లెన్జింగ్ చేసుకోవాలన్నమాట. క్లెన్జింగ్ కోసం మనం ఈ ఆయిల్స్ అనేది యూజ్ చేసాము. ఒక మైల్డ్ ఫేస్ వాష్ అనేది మీరు యూజ్ చేయండి. మీ ఇంటిలో ఏ ఫేస్ వాష్ అయినా మీరు యూజ్ చేయొచ్చు. ఆ తర్వాత ఈ స్టెప్ అనేది మీరు ఫాలో అవ్వాలి. సో మీకు పిగ్మెంటేషన్ ఉన్న చోట టార్గెట్ చేయండి, చేసి బాగా మెసాజ్ చేసుకోండి. సో ఇలా మెసాజ్ చేయడం ద్వారా ఏమైందంటే చాలా బాగా బ్లడ్ అనేది సర్క్యులేషన్ అవుతుంది మన ఫేస్కి అండ్ చాలా బాగా డీప్ క్లెన్స్ అనేది చేస్తుంది అనమాట. సో మార్కెట్లో దొరికే క్లెన్జింగ్ ఆయిల్స్ పోలిస్తే ఇది చాలా మంచిది. ఇది ఆయిలే కాబట్టి మనం ఐస్ ఏరియా కూడా టార్గెట్ చేసుకొని మెసాజ్ చేసుకోవచ్చు, ఏం పర్వాలేదు.
సో గైస్, 3 మినిట్స్ మెసాజ్ అనేది చేసేసాను. ఆ తర్వాత నేను ఒక టిష్యూ తీసేసుకొని క్లీన్ చేసేసుకుంటున్నాను. సో నెక్స్ట్ స్టెప్ చూసేద్దామా?
సో ఫస్ట్ ఇక్కడ ఒక మంచి గ్లాస్ బౌల్ తీసుకొని దీంట్లో మనం ఒక టీ స్పూన్ శనగపిండి అనేది యాడ్ చేయాలన్నమాట. యాడ్ చేసిన తర్వాత దీంట్లో మనం మిల్క్ యాడ్ చేసి దీన్ని బాగా మనం మిక్స్ చేసుకోవాలి. సో దీని కన్సిస్టెన్సీ మరీ థిక్గా కూడా ఉండకూడదు, అలానే మరీ వాటరీగా కూడా ఉండకూడదు అనమాట. అందుకే మళ్ళీ నేను కొద్దిగా శనగపిండి వేసి మిక్స్ చేశాను. సో ఇది కొద్దిగా గరుకు గరుకుగా ఉండాలి.
సో గాయస్, ఈ మిక్చర్ మనం రెడీ చేసుకున్నాం కదా. సో ఈ మిక్చర్ ఎలా ఉండాలి అంటే కొద్దిగా గరుకు గరుకుగా ఉండాలి. అందుకే కొద్దిగా తక్కువ అయితే మళ్ళీ యాడ్ చేశాను అనమాట శనగపిండి. సో ఇలా గరుకు గరుకుగా కొద్దిగా ఉండాలి. అండ్ తర్వాత దీన్ని మనం ఫేస్కి అప్లై చేసేసుకోవాలన్నమాట. సో ఇది ఒక స్క్రబ్ లాగా మనం యూజ్ చేయాలి. ఫేస్ ప్యాక్ కాదు, స్క్రబ్ లాగా దీన్ని మనం యూజ్ చేయాలన్నమాట. దీన్ని మనం బాగా మెసాజ్ చేయాలి ఒక 5 మినిట్స్ పాటు. సో మీకు ఎక్కడైతే పిగ్మెంటేషన్ ఉండిద్దో అక్కడ ఏరియాస్కి టార్గెట్ చేసి మీరు ఇది బాగా మసాజ్ చేయండి. ఇలా మనం సర్క్యులర్ మోషన్స్లోనే మసాజ్ చేయాలి. ఎప్పుడు చేసినా ఇలా ఇలా అనకూడదు, జస్ట్ సర్క్యులర్ మోషన్స్లో మసాజ్ చేస్తే ఏదైనా రెడ్ స్కిన్ కానీ వైట్ హెడ్స్ కానీ ఉంటే రిమూవ్ అయిపోతాయి అన్నమాట. సో ఇలా మనం ఒక 5 మినిట్స్ చేయాలి సర్క్యులర్ మోషన్స్లో. సో ఇక్కడ నాకు పింపుల్స్ అనేది వచ్చింది. సో అందుకని ఇక్కడ కొద్దిగా నేను బాగా మెసాజ్ చేస్తున్నాను అనమాట. సో ఏదైనా బ్యాక్టీరియా ఉన్నా ఈ బేసన్తో బాగా సెట్ అయిపోతుంది అనమాట.
అండ్ ట్రస్ట్ మీ, ఇది ఈ డిఐవై ఫేషియల్ చాలా హెల్ప్ అవుతుంది. మనం ఇంట్లోనే చక్కగా చేసుకోవచ్చు అనమాట. సో యా, దీన్ని మనం ఫేస్ వాష్ చేసేసుకుందాం. సో మనం ఈ మసాజ్ చేసేటప్పుడు మీకు కొద్దిగా డ్రై డ్రైగా అనిపించింది అనుకోండి, ఆపేయండి. ఒక 2 మినిట్స్ అయినా చాలు, 2-3 మినిట్స్. మరి 5 మినిట్స్కి డ్రై అయిపోతుంది కొద్దిమందికి. సో అలా అయిన వాళ్ళకి నేను సజెస్ట్ చేసేది ఏంటంటే ఒక 2-3 మినిట్స్ మసాజ్ చేసి ఇలా మనం వాష్ చేసేసుకోవాలన్నమాట. సో నేను టిష్యూ అంతా వైప్ చేసేసుకుంటున్నాను. సో మీది సెన్సిటివ్ స్కిన్ అయితే చాలా గట్టిగా చేయమాకండి, స్లైట్లీ హ్యాండెడ్తో మనం మూమెంట్ అనేది ఉండాలన్నమాట.
సో నెక్స్ట్ స్టెప్లో మనం ఇలా బనానాని పీసెస్ పీసెస్గా కట్ చేసేసుకొని దీన్ని మనం మ్యాష్ చేసేసుకోవాలన్నమాట. సో ఫోర్క్తో అయితే చాలా బాగా అవుతుంది. ఇలా మ్యాష్ చేసుకున్న బనానాలో మనం ఒక విటమిన్ ఈ క్యాప్సూల్ అనేది యాడ్ చేయాలన్నమాట.
సో గాయస్, ఇది మనకి మసాజ్ క్రీమ్ లాగా పనిచేసిద్ది అనమాట. సో దీంతో మనం ఫేస్కి మసాజ్ చేయాలి, ఒక 5 మినిట్స్ పాటు మసాజ్ చేయాలన్నమాట. అండ్ దీంట్లో నేను విటమిన్ ఈ క్యాప్సూల్ అనేది యాడ్ చేశాను. మీరు దగ్గర విటమిన్ ఈ క్యాప్సూల్ అనేది లేకపోతే చక్కగా ఇంట్లో లభించే హనీని యాడ్ చేయండి. ఒక స్పూన్ యాడ్ చేసి ఇలానే జస్ట్ మిక్స్ చేసేసుకొని మన ఫేస్కి అప్లై చేసుకొని ఇలా మనం మసాజ్ చేసుకోవాలన్నమాట. సో చూసారు కదా నేను ఎంత స్మాల్ క్వాంటిటీ యూజ్ చేశానో బనానా పల్ప్. సో కొద్దిగా చాలండి, చూడ్డానికి మీకు కొద్దిగా మెస్సీలా కనిపించింది, కానీ దీని రిజల్ట్స్ అయితే ది ఫ్యాబ్గా ఉంటుంది అనమాట. ఎంత చక్కగా మనం ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే మనం మసాజ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడైతే మనకి మసాజ్ క్రీమ్లు, మసాజ్ జెల్లు అవైలబుల్లో ఉన్నాయి. అంతకు ముందు బ్యూటీ పార్లర్స్లో రా ఫ్రూట్సే యూజ్ చేసేవాళ్ళు ఫర్ ఫేషియల్స్.
సో ఇలా మనం సర్క్యులర్ మోషన్స్లో మసాజ్ చేసుకోవాలన్నమాట. సో మీకు నెక్ దగ్గర కూడా కావాలంటే మసాజ్ చేసుకోండి. ఎక్కడైతే డార్క్గా ఉండిద్దో ఆ ఏరియాస్ని టార్గెట్ చేసుకోండి అండ్ మసాజ్ చేయండి. ఇది మాత్రం కంపల్సరీగా at least 5 minutes massage is compulsory. దీంతో చాలా బాగుంటుందండి. దీని రిజల్ట్స్ అనేవి మీరే చూస్తారు. అసలు మీ ఫేస్ చాలా బాగా గ్లో ఇచ్చింది. బయట బ్యూటీ పార్లర్స్లో దొరికే ఫేషియల్స్ కన్నా ఈ ఫేషియల్ చాలా బాగా అందరికీ సెట్ అవుతుంది. ఎందుకంటే ఇది న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ మనం మసాజ్ చేసుకుంటున్నాం, న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ యూజ్ చేస్తున్నాం కాబట్టి ఇది అందరికీ సెట్ అవుతుంది అనమాట. సో కొద్దిగా మెస్సీగా అనిపించింది మీకు, కానీ నో ప్రాబ్లమ్. అంత కొద్దిగా టెంప్టింగ్గా కూడా అనిపిస్తుంది, తినేద్దామని, తినమాకండి. సో బనానాస్ ఎంతోమందికి ఇష్టం, వాళ్ళకైతే చాలా టెంప్టింగ్గా అనిపిస్తుంది ఈ ఫేషియల్ మెయిన్లీ. సో ఇది మనం మా ఐస్ దగ్గర కూడా మసాజ్ చేసుకోవచ్చు. స్లైట్లీ హెడెడ్తో మనం మూవ్ చేయాలన్నమాట ఐస్ దగ్గర. సో ఐస్ దగ్గర కూడా మనం ఇది బాగా మసాజ్ చేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఇది న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ కదా, ఏం కాదు. అది కాక ఫ్రూట్, అస్సలు అంటే అసలు ఏ సైడ్ ఎఫెక్ట్స్ ఉండదు. ఇంకా చాలా మంచిది మన ఫేస్కి. ఈ ఫేషియల్ తర్వాత మీ ఫేస్ మీద గ్లోనే కాదండి, మీ ఫేస్, మీ స్కిన్ చాలా సప్పుల్గా అవుతుంది అనమాట, బౌన్సీగా అవుతుంది ఈ ఫేషియల్తో. సో ఇది అన్ని ఏజ్ వాళ్ళు యూజ్ చేయొచ్చు అనమాట. లైక్ టీనేజర్స్ ఫ్రమ్ 15 to 16 నుంచి అందరు చేయొచ్చు, ఏం పర్వాలేదు. ఎందుకంటే ఇవన్నీ natural ingredients, raw ingredients, so ఏం పర్వాలేదు. సో ఇలా మనం 5 మినిట్స్ మసాజ్ చేసిన తర్వాత దీన్ని మనం వైప్ ఆఫ్ చేయాలన్నమాట. సో మీ ముందే నేను వైప్ చేస్తున్నాను చూడండి, ఎంత మంచి గ్లో వస్తుందో ఫేస్ మీద.
సో నెక్స్ట్ ఫైనల్ స్టెప్ అది వచ్చేసి ప్యాక్ అనమాట. సో ఈ ప్యాక్ ఎలా తయారు చేయాలో చూద్దాం.
సో ఈ ప్యాక్ తయారు చేయడానికి ఫస్ట్ మనం ఒక క్లీన్ బౌల్ తీసేసుకొని దాంట్లో మనం ఓట్స్ పౌడర్ అనేది యాడ్ చేయాలన్నమాట. ఒక స్పూన్ యాడ్ చేసిన తర్వాత దీంట్లో ఒక హాఫ్ స్పూన్ శనగపిండి యాడ్ చేయాలి. అండ్ కొద్దిగా పసుపు అనేది యాడ్ చేయాలన్నమాట. ఈ 3 ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసిన తర్వాత దీంట్లో మనం మిల్క్ యాడ్ చేసి దీన్ని పేస్ట్ లాగా మనం కలుపుకోవాలన్నమాట. ఒక మంచి కన్సిస్టెన్సీ, ఫేస్ ప్యాక్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు దీన్ని మనం బాగా కలుపుకోవాలి.
సో గాయ్స్ చూస్తారు కదా ఇది ఎలా తయారు చేయాలో, చాలా ఈజీ అండి. సో మీ దగ్గర ఓట్స్ లేకపోతే ఇంట్లో మీరు కొనుక్కోండి. ఒక 10 రూపీస్ ప్యాకెట్ కూడా లభిస్తుంది, చిన్న శాషే ప్యాకెట్, అదైనా కొనుక్కోండి. లేకపోతే ఎవరి దగ్గరైనా ఇంటి పక్కన ఓట్స్ ఎవరైనా ఇంట్లో ఉంటే కొద్దిగా ఇవ్వండి అని తీసేసుకోండి. లేకపోతే అది రెండు మీరు చేయలేరు అనుకుంటే మీ ఇంట్లో రైస్ ఉండిద్ది కదా, దాన్ని కొద్దిగా జార్లో పట్టించుకొని పౌడర్ చేసేసుకోండి. లేకపోతే రైస్ పౌడర్ ఉన్నా పర్వాలేదు, ఆ పౌడర్తో కలిపేసుకోండి. ఓట్స్కి బదులు నేను సబ్స్టిట్యూట్ చెప్తున్నాను అనమాట. సో ఇది మనం ఫేస్కి అప్లై చేయాలి, అప్వర్డ్ డైరెక్షన్లోనే అప్లై చేయాలి. సో నేను దీంట్లో మిల్క్ యూజ్ చేశాను. డ్రై స్కిన్ వాళ్ళకి మిల్క్ చాలా బాగా సెట్ అవుతుంది అనమాట. మీది ఆయిలీ స్కిన్ ఉంటే మిల్క్కి బదులు రోజ్ వాటర్ యాడ్ చేసుకోండి, చాలా మంచిది. సో నేను ప్యాక్ అయితే పెట్టేశాను. ఇది ఇప్పుడు మనం ఒక 10 to 15 minutes ఉంచుదాం. సో ఒక 10 మినిట్స్ తర్వాత నేను మీకు చూపిస్తాను ఈ ప్యాక్ రిజల్ట్స్ ఎలా ఉందనేది. సో 10 మినిట్స్ వెయిట్ చేయండి. సో 10 మినిట్స్ తర్వాత నా ఫేస్ అనేది చాలా బాగా డ్రై అయిపోయింది. ఇది డైరెక్ట్గా మనం వైప్ చేసుకోకూడదు, కొద్దిగా మనం ఫేస్ మీద వాటర్ అనేది స్ప్రే చేసుకోవాలన్నమాట.
ఆర్ డైరెక్ట్గా మీరు ఫేస్ వాష్ చేసేసుకోండి, ఏం పర్వాలేదు. వైప్ చేసే వాళ్ళకి నేను చెప్తుంది, కొద్దిగా మనం తొందరగా స్కిన్ మీద నుంచి ఎలాంటి డ్యామేజ్ కాకుండా స్కిన్కి రిమూవ్ చేయాలంటే కొద్దిగా ఫేస్ అనేది వెట్ చేసేసుకోండి. చేసుకున్న తర్వాత ఆ తర్వాత వైప్ చేయండి. ఇలా వైప్ చేయాలన్నమాట. సో నేను ఫేస్ వాష్ చేసేసుకొని వచ్చేస్తాను, అదే బెస్ట్ నాకు. సో గాయస్, నేను ఫేస్ బాగా వాష్ చేసేసుకున్నాను. ఇప్పుడు నేను దీన్ని ప్యాట్ డ్రై చేస్తాను. సో చూసారా ఎంత మంచి గ్లో వచ్చిందో మన ఫేస్ మీద. అండ్ చాలా అంటే చాలా సప్పుల్గా ఉంది మన స్కిన్. ఈ ఫేషియల్ ఒకసారి ట్రై చేయండి. సో నా డిస్క్లైమర్ ఏంటంటే ఈ ప్యాక్ తయారు చేసేటప్పుడు కొద్దిగా చాలన్నమాట, ఏంటి పసుపు యాడ్ చేయడం. అండ్ ఇంకో డిస్క్లైమర్ ఏంటంటే ఈ ఫేస్ ప్యాక్ మొత్తం ఆరనివ్వకండి, ఒక 10 మినిట్స్ లోపలే మనం బాగా ఫేస్ అనేది వాష్ చేసేసుకోండి. చాలా డ్రై అయిన తర్వాత కొద్దిగా మనకి కొద్దిగా డిఫికల్ట్ అయింది అనమాట ఫేస్ మీద నుంచి ఆ ప్యాక్ తీయడం. ఎందుకంటే ఓట్స్ యూజ్ చేసాం కదా, ఓట్స్ మన ఫేస్కి చాలా బాగా స్టిక్ అయిపోయింది అనమాట. అందుకని కొద్దిగా మనకి డిఫికల్టీగా ఉంటుంది. ఏం పర్వాలేదు, మీరు ఎంచక్కగా నేను చూపించినంతగా ఫేస్ మీద వాటర్ని స్ప్రే చేసుకొని ఒక 1 మినిట్ ఆగండి, అది తడిసిద్ది. ఆ తర్వాత ఈజీగా క్లీన్ అయిపోయింది అనమాట. And good to go. ఇది మీరు నైట్ టైం చేసేసుకొని మంచిగా మాయిశ్చరైజర్ అప్లై చేసేసి నిద్రపోండి, అంతే. మార్నింగ్ కల్లా మీ ఫేస్ మీద చాలా మంచి గ్లో వచ్చింది. ఇప్పుడే చాలా మంచి గ్లో ఇస్తుంది. I think మీకు ఈ వీడియో నచ్చి ఉండిద్ది. నచ్చితే please like and subscribe my channel please అండి. తొందరగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ ఉంది, దాన్ని కూడా ప్రెస్ చేసేయండి. Bye guys, take care. మీకు ఏదైనా వీడియో రిక్వైర్మెంట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో నాకు చెప్పండి, నేను ఆ వీడియోస్ మీకోసం చేస్తాను. Bye guys.